నెల్లూరు నగరంలోని సాయిబాబా గుడి ఎదురుగా ఊపిరితిత్తులను పరీక్షించుకోండి, డాక్టర్ అభిప్రాయాన్ని పొందండి అనే ఉద్దేశంతో డాక్టర్ కె పెంచల్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా సిప్లా కంపెనీ వారి బ్రీత్ ఫ్రీ అనే కార్యక్రమంలో భాగంగా ఫ్రీ ఊపిరితిత్తుల పరీక్ష క్యాంపుని నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు నందు ఉచితంగా ప్రతి ఒక్కరికి ఊపిరితిత్తుల టెస్టులు నిర్వహించారు. సుమారు యాభై నుంచి డెబ్బై మంది వరకు పరీక్షలు చేసుకున్నట్లు, ఈ కార్యక్రమాన్ని రేపు కూడా ఇదే క్రమంలో నిర్వహిస్తున్నట్లు, వెయ్యి రూపాయలు ఖర్చుతో కూడుకున్న పరీక్ష ఉచితంగా నిర్వహిస్తున్నాము అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు సిప్లా కంపెనీ అసిస్టెంట్ మేనేజర్ వంశీకృష్ణ, ఇషాక్, ఇషాద్, జాషువా, ప్రశాంత్, సిప్లా కంపెనీ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఏంది సందర్భంగా అంటే పెంచల్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో మేము ఫ్రీగా ఎవరైతే ఆస్తమా, సిఓపిడి పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఫ్రీ అవేర్నెస్ కోసం, వాళ్ళ లంగ్ కెపాసిటీ ఎంత ఉందో అని దానికోసం బయట ఇది వెయ్యి రూపాయలు అయ్యే ఖర్చు మేము ఈరోజు ఫ్రీగా చేస్తున్నాం. ఈరోజు ఒక్కరోజే, ఎందుకంటే సీజన్ కూడా అందరికి సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు వానలు పడుతూ ఉన్నాయి కాబట్టి చాలా మంది ఆస్తమాతో బాధపడుతున్న, సిఓపిడితో బాధపడుతున్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ లంగ్ కెపాసిటీ ఎంత ఉందో తెలుసుకోవడం కోసం ఈరోజు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో నేను నిర్వర్తించడం జరిగింది. దానికి ఇప్పటికీ ఒక ఇరవై ఐదు మంది దాకా పార్టిసిపేషన్ జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే దీంట్లో పాల్గొని చూసుకోవాల్సింది, వాళ్ళ లంగ్ కెపాసిటీ ఎంత ఉందో తెలుసుకోవాల్సింది.
ఈ క్యాంపెయిన్ ఈరోజు మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పటి వరకు నిర్వహిస్తారు?
ఈరోజు ఇది మన గాంధీ బొమ్మ దగ్గర ఉన్న సాయిబాబా గుడి దగ్గర ఇది నిర్వర్తించడం జరుగుతుంది. ఇది ఉదయాన పది నుంచి స్టార్ట్ చేయడం జరిగింది, మధ్యాహ్నం రెండు దాకా ఉంది.
ఇదే విధంగా ఈ క్యాంపుల్ని ఇక్కడే కాకుండా ఇంకెక్కడైనా మీరు నెల్లూరులో ఏర్పాటు చేయడం జరుగుతుందా?
ఇది గత రెండు రోజుల నుంచి నిర్వర్తించడం జరుగుతూ ఉంది. పిఆర్సీ సెంటర్లో ఒకటి, పోతూరులో ఒకటి, ఇప్పుడు ఈ రోజు గాంధీ బొమ్మ దగ్గర నడపడం జరిగింది. ఇలాగే నెక్స్ట్ మంత్ కూడా ఇట్లాగే నిర్వర్తించడం కూడా జరుగుతుంది.
ఈ క్యాంపెయిన్లో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
దీంతో ఈ క్యాంపెయిన్లో మా సిప్లా ఎంప్లాయీస్ అయిన ఇషాక్, ఇషాద్, గిరీష్, జాషువా వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది.
ఓకే, అప్రోచ్ ఎంతమందికి ఈ క్యాంపెయిన్లో మీరు ఫ్రీగా ఇది బ్రీత్ అనేది చేస్తారు, ఈ టెస్ట్?
ఇది గత రెండు రోజుల నుంచి ప్రతిరోజు నేను నిర్వర్తించడం జరిగిన దాంతో పేషెంట్స్ దాదాపుగా యాభై మంది నుంచి డెబ్బై మంది దాకా పాల్గొనడం జరుగుతుంది.
రోజుకి యాభై నుంచి డెబ్బై మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఓకే, దీనికి ఏజ్ లిమిట్ ఎలా ఉంటుంది?
రోజుకి యాభై నుంచి డెబ్బై మంది పార్టిసిపేట్. ఏజ్ లిమిట్ అనేది ఏముండదండి. అబోవ్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఎవరైనా దీన్ని టెస్ట్ చేసుకోవచ్చు జరగచ్చు. వాళ్ళ లంగ్ కెపాసిటీ ఎంత ఉందో తెలుసుకోవడం జరగచ్చు.
అంటే ఏజ్ మ్యాక్స్ లిమిట్ వరకు, అంటే ఇప్పుడు ఈ ఏజ్ నుంచి అన్నారు, ఎంతవరకు?
మ్యాక్సిమం సిక్స్టీ వరకు, five five years above నుంచి సిక్స్టీ
sixty above వాళ్ళు వస్తే వాళ్ళకి చేయడానికి వీలు కాదా?
వాళ్ళకి వేరే టెస్ట్ ఉంటుందండి, అది ఆ విధంగా కూడా చేయొచ్చు.
అదైతే ప్రస్తుతానికి లేదు.
అది స్పైరోమెట్రీ టెస్ట్, అది అది పర్సనల్గా ఇంకోసారి క్యాంపుల్లో నెక్స్ట్ మంత్ చేసేటప్పుడు అది నిర్వర్తించాలి.
ఇది సిప్లా వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు ఫ్రీ క్యాంపెయిన్.
అంతే.
మీ పేరండి?
నా పేరు వంశీకృష్ణ.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.